సౌత్ ఇండియాలో మొత్తం ఇదే విషయం గురించి చర్చించుకుంటున్నారు. తమిళనాడులో హీరో Vijay నిర్వహించిన సభలో తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళ గురించి. స్టాంపేడ్ జరిగి నలభై ఒక్క మంది చనిపోయారు కదా. అక్కడ చనిపోయిన వాళ్ళ గురించి పట్టించుకోవడం మానేసి చెత్త రాజకీయాలు అయితే స్టార్ట్ చేశాయి రెండు పార్టీలు. ఒకరిని మరొకరు బ్లేమ్ చేయడం కూడా స్టార్ట్ చేసుకున్నారు. ఇంతకీ తమిళనాడులో స్టాంపేడ్కి రీజన్ ఎవరు? టీవీకే చీఫ్ విజయ్తో పాటు డిఎంకే గవర్నమెంట్ కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. అంత క్రౌడ్ వచ్చినప్పుడు కరెంట్ తీసేస్తారు, అది ఎప్పుడైనా జరిగేది. కానీ అందుకు తగ్గ ఏర్పాట్లు చేశారా లేదా అన్నది కూడా గవర్నమెంట్ చూసుకోవాలి కదా. టీవీకే కూడా ప్రజలు ఎంతమంది వస్తున్నారో ఆన్లైన్లో చూసుకోవాలి. ఒకరు అధికారంలో ఉన్న పార్టీ అయితే మరొకటి అధికారం కోసం పుట్టిన పార్టీ. పదివేల మంది ఆ సభకు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తే దాదాపు పాతిక వేల మంది వచ్చారంట. Vijay లేట్గా రావడం కూడా ఒక రీజన్, దాంతో ఎక్కువ మంది వచ్చేసారు. మామూలుగా ఒక నార్మల్ యాక్టర్ వస్తేనే ఎంతో మంది అక్కడికి వెళ్తారు. అలాంటిది హీరో Vijay వస్తే, అందులోనూ పొలిటికల్ పార్టీ పెట్టి ఫస్ట్ టైం ఆ ఊరికి వస్తే ప్రజలు ఇళ్లలో ఉంటారా? ఆడోళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆయన చూసేందుకు రోడ్లపైకి వస్తారు. మరి ఆ మాత్రం సోయా తమిళనాడు గవర్నమెంట్కి లేదా, పోలీసులకు లేదా? లేకుంటే అలా జరుగుతుందని ముందే తెలిసినా కూడా సైలెంట్గా ఉన్నారా? Vijay మాట్లాడుతుండగా కరెంట్ కట్ అయింది. దీంతో స్టాంపేడ్ అదే ఘర్షణ జరిగింది, తొక్కిసలాట జరిగింది. Vijay పార్టీ అడిగిన వద్ద కాకుండా మరో చోట గవర్నమెంట్ అయితే పర్మిషన్ ఇచ్చింది. అది నారో రోడ్ అని Vijay పార్టీలోని వాళ్ళకి తెలియదా? లేకుంటే ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారు? రోడ్ షోకి నారో ప్లేస్లో ఎందుకు పర్మిషన్ ఇచ్చారని మీడియా వాళ్ళు అడిగితే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. కెమెరాలు కనిపించగానే కన్నీళ్లు పెట్టుకున్నట్లు డ్రామాలు అయితే చేశారబ్బా. చివరికి దొరికిపోతామేమోనని తల దించేసుకున్నారనమాట. ఇక జోసెఫ్ Vijay ఏమైనా ప్రజల కోసం ఆలోచిస్తున్నాడా? నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు సౌత్ ఇండియాలో మొత్తం ఇదే విషయం గురించి చర్చించుకుంటున్నారు. అది ఏంటి అంటే తమిళనాడులో హీరో Vijay నిర్వహించిన సభలో తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళ గురించి. అసలు ఏంటి, ఏం జరిగింది, రీజన్ ఏంటి, దీనికి ప్రతిపక్షాలు ఎలా స్పందిస్తున్నాయి, కేసు ఏంటి, దీని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. తమిళనాడులో కరూర్లో హీరో Vijay ర్యాలీలో స్టాంపేడ్ జరిగి నలభై ఒక్క మంది చనిపోయారు కదా. అక్కడ చనిపోయిన వాళ్ళ గురించి పట్టించుకోవడం మానేసి చెత్త రాజకీయాలు అయితే స్టార్ట్ చేశాయి రెండు పార్టీలు. ఒకరిని మరొకరు బ్లేమ్ చేయడం కూడా స్టార్ట్ చేసుకున్నారు. స్టాంపేడ్కి రీజన్ Vijay అని డిఎంకే అంటే ఆఫీసర్స్, పోలీస్ ఫోర్స్ లేకపోవడంతోనే స్టాంపేడ్ జరిగిందని టీవీకే అలిగేషన్ వేస్తోంది ఇప్పుడు. ఇంతకీ తమిళనాడులో స్టాంపేడ్కి రీజన్ ఎవరు? స్టాంపేడ్కి రీజన్ ఎవరో ఒకరిపైనే వేయడం అయితే కరెక్ట్ కాదు. టీవీకే చీఫ్ విజయ్తో పాటు డిఎంకే గవర్నమెంట్ కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. వాళ్ళిద్దరి వల్లే ఇదంతా జరిగిందా? కరెంటు కావాలనే కట్ చేశారని టీవీకే అంటే వాళ్ళు లెటర్ ఇవ్వడంతోనే కరెంట్ కట్ చేసినట్లు అఫీషియల్స్ చెప్తున్నారు. అంత క్రౌడ్ వచ్చినప్పుడు కరెంట్ తీసేస్తారు, అది ఎప్పుడైనా జరిగేది. కానీ అందుకు తగ్గ ఏర్పాట్లు చేశారా లేదా అన్నది కూడా గవర్నమెంట్ చూసుకోవాలి కదా. టీవీకే కూడా ప్రజలు ఎంతమంది వస్తున్నారో ఆన్లైన్లో చూసుకోవాలి. కానీ అవేవి ఆ రెండు పార్టీలు చేయలేదు. ఒకరు అధికారంలో ఉన్న పార్టీ అయితే మరొకటి అధికారం కోసం పుట్టిన పార్టీ. ఈ చిన్న విషయాన్ని పట్టించుకొని ఈ రెండు పార్టీలు ప్రజల కోసం ఏం పనిచేస్తాయి, ఎలా పనిచేస్తాయి? పదివేల మంది ఆ సభకు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తే దాదాపు పాతిక వేల మంది వచ్చారంట. మరి అంతమంది వస్తున్నారని ముందుగా పోలీసులు ఎందుకు తెలుసుకోలేకపోయారు? Vijay లేటుగా రావడం కూడా ఒక రీజన్, దాంతో ఎక్కువ మంది వచ్చేసారు. ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఈ స్టాంపేడ్ కావడానికి మెయిన్ రీజన్స్లో పోలీసులు కూడా ఉంటారు. తమిళనాడు హీరో అంటే చాలా మందికి పిచ్చి ఉంటుంది కదా. మామూలుగా ఒక నార్మల్ యాక్టర్ వస్తేనే ఎంతో మంది అక్కడికి వెళ్తారు. అలాంటిది హీరో Vijay వస్తే, అందులోనూ పొలిటికల్ పార్టీ పెట్టి ఫస్ట్ టైం ఆ ఊరికి వస్తే ప్రజలు ఇళ్లలో ఉంటారా? ఆడోళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆయన్ను చూసేందుకు రోడ్లపైకి వస్తారు. మరి ఆ మాత్రం సోయా తమిళనాడు గవర్నమెంట్కి లేదా, పోలీసులకు లేదా? లేకుంటే అలా జరుగుతుందని ముందే తెలిసినా కూడా సైలెంట్గా ఉన్నారా? అలా జరిగితే దానిపైన రాజకీయం చేద్దామని స్టాలిన్ గవర్నమెంట్ ఏమైనా ఆలోచించిందా? ఇన్ కేస్ అదే జరిగితే అంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు కదా. ఇందుకు పోలీసులు కూడా హెల్ప్ చేశారంటే మరి పేద ప్రజల సంగతి ఏంటి? Vijay మాట్లాడుతుండగా కరెంట్ కట్ అయింది. అయితే దీంతో అక్కడ ఏం కనిపించకపోవడంతో ఒకరినొకరు నెట్టుకున్నారు. దీంతో స్టాంపేడ్, అదే ఘర్షణ జరిగింది, తొక్కిసలాట జరిగింది. ఈ ఇష్యూలో కరెంట్ కట్ చేయాలని Vijay పార్టీ వాళ్ళే లెటర్ రాశారని కరెంట్ అఫీషియల్స్ చెప్తే, అదేమి లేదు, గవర్నమెంట్ వాళ్ళే కరెంట్ కట్ చేశారని Vijay పార్టీ వాళ్ళైతే అలిగేషన్స్ వేస్తున్నారు. ఆ లెటర్ ఉంటే బయట పెట్టాలి కదా, అప్పుడే ఎవరు తప్పు చేశారన్నది బయటకు వస్తుంది. కానీ రెండు రోజులైనా ఇప్పటికీ ఆ లెటర్ బయటికి రాలేదు. అసలు లెటర్ ఉన్నట్లా లేనట్లా? కరూర్ జిల్లాలో Vijay రోడ్ షో చేయాలని అయితే అనుకున్నాడు కదా, అందుకు గవర్నమెంట్ వద్ద పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నారు. కానీ Vijay పార్టీ అడిగిన వద్ద కాకుండా మరో చోట గవర్నమెంట్ అయితే పర్మిషన్ ఇచ్చింది. ఇది చాలా ఇరుకైన ప్లేసు. ఈ విషయం తెలిసి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. అంటే ఇన్ కేస్ ఏదైనా జరిగితే దాంతో చలిమంట కాచుకోవాలని చూసారా అన్నది ఇప్పుడు అందరికీ ఒక క్వశ్చన్ అండ్ డౌట్. ఇంకా అది నారో రోడ్ అని Vijay పార్టీలోని వాళ్ళకి తెలియదా, లేకుంటే ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా? స్టాంపేడ్లో చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడిన తర్వాత మీడియాతో సీఎం స్టాలిన్ మాట్లాడారు. రోడ్ షోకి నారో ప్లేస్లో ఎందుకు పర్మిషన్ ఇచ్చారని మీడియా వాళ్ళు అడిగితే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. దాని అర్థం కావాలనే చేసినట్లు స్టాలిన్ అంగీకరించాడా ఏమో మరి. ఇదంతా ఒక ఎత్తు అయితే తమిళనాడు మినిస్టర్లు మహేష్ సుబ్రహ్మణ్యం చేసింది మరీ ఓవర్ కదా అసలు. కెమెరాలు కనిపించగానే కన్నీళ్లు పెట్టుకున్నట్లు డ్రామాలు అయితే చేశారబ్బా. కళ్ళల్లో నుంచి నీళ్లు రాకపోయినా కూడా ఎంతగానో ట్రై చేశారు. చివరికి దొరికిపోతామేమోనని తల దించేసుకున్నారనమాట. ఎవరైనా చూస్తే వామ్మో ఇక్కడ జనాలపైన ఎంత ప్రేమ అని షాక్ అవుతారు. అసలు యాక్టర్స్ పాలిటీషియన్స్గా మారుతున్నారో, పాలిటీషియన్స్ యాక్టర్గా మారుతున్నారో అర్థం కావట్లేదు.
ఇకపోతే స్టాలిన్ వచ్చేసి పేదల మనిషి కదా, తమిళ ప్రజల కోసం నేను ఏదైనా చేస్తానని కెమెరాల ముందు మాట్లాడే స్టాలిన్ చేతుల్లో మాత్రం అది ఎక్కడా అయితే కనిపించదు. ఇందుకు కారణం పోలీస్ కస్టడీలో చనిపోతున్న వాళ్ళు. ఎస్, స్టాలిన్ వచ్చిన తర్వాత పోలీస్ కస్టడీలో ఎక్కువ మంది చనిపోతున్నారు. మహిళలపై, పిల్లలపై దాడులు కూడా చెప్పక్కర్లేదు. ఇలాంటి ఇష్యూస్ తో ఆల్రెడీ స్టాలిన్ చేతులకి కావలసినంత బ్లడ్ అంటుకుంది. డిఎంకే లీడర్ల కల్తీ లిక్కర్ వల్ల అయితే కళ్ళకురిచిలో నలభై మంది చనిపోయారు తెలుసా. అది ఇంకా తమిళనాడు ప్రజలు మర్చిపోలేదు. అయినా సరే Vijay రోడ్ షోలో జనాలు చనిపోయేలాగా చేశారంటారా? ఇక జోసెఫ్ Vijay ఏమైనా ప్రజల కోసం ఆలోచిస్తున్నాడా? లేదనే చెప్పుకోవాలి. స్టాంపేడ్ జరిగితే వాళ్ళని పరామర్శించాల్సింది పోయి డబ్బులిచ్చి చేతులు దులిపేసుకున్నారు అని అంటున్నారు. మూడు రోజులైనా సరే కనీసం అక్కడికి వెళ్ళలేదు. ఓకే, హాస్పిటల్కి వెళ్తే అక్కడ మళ్ళీ రప్చర్ అవుతుంది, అది ఇంకా పెద్ద అవుతుంది, మళ్ళీ స్టాంపేడ్ అవుతుంది. ఓకే, అదంతా మనం అర్థం చేసుకుంటాం. ఇకపోతే ఆయన ఫ్యాన్స్ చేసే రచ్చ అంతా ఇంత కాదు. ఆయన లీడర్షిప్ పైన డౌట్స్ రావడానికి ఈ ఒక్క ఇష్యూ చాలు. అంటే మరుసటి రోజు ఆయన బయటకు వచ్చి చెప్పిండాల్సింది. తమిళనాడు ప్రజల్ని Vijay ఎలా చూసుకుంటున్నాడు అని తెలుసుకోవడానికి ఇప్పుడు మన పాస్ట్లో కూడా తమిళనాడులో ఎంజీఆర్, జయలలిత లాంటి వాళ్ళు యాక్టర్లే కదా, వాళ్ళు పాలిటిక్స్లోకి వచ్చారు. అండ్ తమిళనాడు యాక్టర్స్కి ఫేమస్ రాజకీయాల్లో. ఇలా ప్రజల్ని ఎక్కడా కూడా రెచ్చగొట్టలేదు, వాళ్ళు ఆలోచించేలాగా చేశారు. వాళ్ళ రాజకీయానికి Vijay రాజకీయానికి కంప్లీట్ డిఫరెన్స్ అయితే ఉంది, అది మనందరం చూడొచ్చు. తమిళనాడుపై తనకే అన్ని రైట్స్ ఉన్నాయని చెప్పుకునే స్టాలిన్ ప్రజల మరణాలకు బాధ్యత తీసుకుంటున్నాడా? ఇంతమంది మరణాలతో స్టాలిన్ హంతకుడిని, Vijay అనుభవం లేనివాడని తమిళ ప్రజలు గమనించాలి. ఈ రెండు పార్టీల మధ్య అధికారం కోసం అమాయక ప్రజలు ఎందుకు చనిపోవాలి? ఇది తమిళనాడు ప్రజలు ఆలోచించుకోవాలి. అండ్ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇందులో పోలీసుల బాధ్యత, రాజకీయ నాయకుల బాధ్యత, ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళ బాధ్యత, ప్రజల బాధ్యత చాలా ఇంపార్టెంట్. క్రౌడ్ ప్లేసులకి అంత చోట్ల మహిళలు, పిల్లలు శారీరకంగా బలం తక్కువగా ఉంటుంది, హక్కులున్నాయి, చూడాలని ఆశ ఉంటుంది. కానీ స్టాంపేడ్ జరిగినప్పుడు ఎక్కువగా మహిళలు, పిల్లలు, మన హైదరాబాద్ అల్లు అర్జున్ సినిమా అప్పుడు కూడా జరిగింది, ఒక మహిళ పిల్లోడే. శారీరకంగా శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా జనాలు ఉండే చోటికి మహిళల్ని, పిల్లల్ని అవాయిడ్ చేయటం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. కుటుంబ సభ్యుల్లో మగవారు మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. సివిక్ సెన్స్, నాగరికత అనేది మనలో ఉండాలి. అన్నింటినీ ప్రభుత్వం మీద తోస్తే కుదరదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇందులో అందరి బాధ్యత ఉంది, అందరి తప్పు కూడా ఉంది. మరి దీని మీద మీ కామెంట్ ఏంటో తెలియచేయండి. మళ్ళీ నేను మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.